అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే పంట బోనస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వరి పంటకు సంబంధించినటువంటి అంశంలో ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి హామీలో ఒక కీలకమైనటువంటి హామీ ఇచ్చినారు. అదేంది? పంట బోనస్ కింద ₹500 మేము రైతులకు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఆ పంట బోనస్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి కొత్త రూల్స్ అండ్ గైడ్ లైన్స్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం సన్న వడ్లు పండించేటటువంటి రైతులకు మాత్రమే ₹500 పంట బోనస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం. అది కూడా కింటానికి, ఒక కింటాకి ₹500 బోనస్ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో ప్రభుత్వం కీలకంగా ఒక నిర్ణయం తీసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. మొత్తానికి కేవలం సన్న వడ్లకు మాత్రమే. అయితే వీళ్ళు స్టార్టింగ్ లోనే సన్న వడ్ల లేకపోతే దొడ్డు వడ్ల అయిందనే అయితే ఇప్పుడు సీన్ కట్ చేస్తే కేవలం సన్న వడ్లు పండించేటటువంటి రైతులకు మాత్రమే మేము ₹500 చొప్పున పంట బోనస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎవరైనా దొడ్డు వడ్లు ఉంటాయి కదా, ఇప్పుడు కూపన్ బియ్యం ఇస్తారు కదా మనకు జనరల్ గా, కూపన్ బియ్యం లెక్క ఎవరెవరికైతే దొడ్డు వడ్లు ఇస్తారో ఆ దొడ్డు వడ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో మేము పంట బోనస్ ఇవ్వలేము, కేవలం సన్న వడ్లకు మాత్రమే పంట బోనస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి మాట. ఇంకోటి ఏంటంటే మీకు పంట బోనస్ రావాలంటే కూడా మీకు కావాల్సింది రేషన్ కార్డ్. రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే, రేషన్ కార్డు ఉండి వాళ్ళు సన్న వడ్లు పండించేటటువంటి వాళ్లకు మాత్రమే ₹500 సంబంధించినటువంటి పంట బోనస్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ మీరు సన్న వడ్లు పండించి రేషన్ కార్డు కనుక మీకు లేకపోతే మీకు ₹500 సంబంధించినటువంటి పంట బోనస్ రాదు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఆల్రెడీ పంట బోనస్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు వాళ్ళు 2 కోట్ల పైచిలుకు డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం చూసుకుంటే సన్న రకం వరి సాగు చేసిన రైతులకు రూపాయలు 500 బోనస్ భారీగా చెల్లింపులు చేసిన రేవంత్ ప్రభుత్వం. ఇగో ఇదేంది, ఆ పాలాభిషేకాలు చేసేందుకు సిద్ధమవుతున్న రైతులట. అప్పుడే ₹500 ఇచ్చిందో లేదుగా పాలాభిషేకాలకు రైతులు రెడీ అవుతున్నారట. ఇగో బోనస్ కోసం రూపాయలు 2,445 కోట్లు అవసరం కాగా ఇప్పటి వరకు రూపాయలు 6,43,00,000 రూపాయలు చెల్లించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆల్రెడీ పంట బోనస్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో కరీంనగర్ లో 500 రూపాయలకు సంబంధించినటువంటి పంట బోనస్ రైతులకు చెల్లిస్తా ఉన్నారట. తర్వాత వరంగల్ జిల్లాలో కూడా పంట బోనస్ కింద 500 రూపాయలు చెల్లిస్తా ఉన్నారట. తర్వాత ఆదిలాబాద్, ఆ తర్వాత హైదరాబాద్ కి సంబంధించినటువంటి జిల్లాలో కొన్ని కీలకమైనటువంటి జిల్లాలలో ఆల్రెడీ పంట బోనస్ స్టార్ట్ అయిపోయింది. దగ్గర దగ్గర వీళ్ళు ఖర్చు పెట్టింది 6,43,00,000 రూపాయలు ఆల్రెడీ వీళ్ళు పంట బోనస్ కింద ఖర్చు పెట్టినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట.
అయితే దీంట్లో ఒక గైడ్ లైన్ మాత్రం కనబడుతున్నది, కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే, అది కూడా దొడ్డు వడ్లు గిట్లా ఎవరైనా పండించేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇయ్యరు, కేవలం సన్న వడ్లకు మాత్రమే, అంటే సన్న రకం వడ్లకు మాత్రమే వీళ్ళు 500 రూపాయల బోనస్ ఇవ్వడానికి కింటానికి రెడీగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఒకసారి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి చాలా క్లియర్ కట్ గా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. తుమ్మల నాగేశ్వరరావు సార్ కూడా చెప్తున్నారు, సంక్రాంతి నుండి రేషన్ కార్డు ఉన్న వారికి సన్న బియ్యం ఇస్తా అంటూ కూడా తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాట. ఆల్రెడీ రైతులు సన్న రకం వడ్లు పండిస్తున్నారు. ఆల్రెడీ సన్న రకం వడ్లు పండించినటువంటి రైతులకు మేము 500 రూపాయల చొప్పున బోనస్ కూడా ఇస్తున్నాం కాబట్టి సో రైతులు చాలా మంది సన్న రకం వడ్లకి అలవాటు అయిపోయినారు. సన్న రకం పండియడానికి రైతులు రెడీగా ఉన్నారు కాబట్టి దొడ్డు వడ్లట చాలా తగ్గిపోయినాయట. దొడ్డు వడ్లు తగ్గిపోయినాయి కాబట్టి ఆ దొడ్డు రకం వడ్లను మేము పక్కన పెట్టి ఇప్పుడు సన్న రకం వడ్లు సంక్రాంతి నుండి మనకు రేషన్ బియ్యం వస్తాయి కదా, కూపన్ బియ్యం. మనం రేషన్ కార్డు తీసుకుపోయి డీలర్ దగ్గర పోయి బియ్యం తెచ్చుకుంటాం కదా, రేషన్ కార్డు ఇచ్చినాక 2 కిలోలు, 3 కిలోలు, 20 కిలోలు, 30 కిలోలు బియ్యం తెచ్చుకుంటాం కదా నెల నెలకు. ఆ ఏదైతే మనకు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కూపన్ బియ్యం కింద కూడా మనకు సన్న రకం వడ్లే ఇవ్వడానికి, అంటే సన్న రకం బియ్యమే ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్రాంతి నుండి రెడీ అవుతుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. తుమ్మల నాగేశ్వరరావు సారు వ్యవసాయ శాఖ మంత్రి కూడా అదే చెప్తున్నాడు. ఇంకోటి ఏంటంటే చాలా గురుకులాలలో, కాలేజీలలో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాఠశాలలో దొడ్డు వడ్లే పెడుతున్నారు. ఇప్పటిదాకా ఇంకా కూపన్ బియ్యం అంటాం కదా, కూపన్ బియ్యం, దొడ్డు వడ్లు, ఆ దొడ్డు రకమైనటువంటి ఆ బియ్యమే పెడుతున్నారు. అయితే ఈ దొడ్డు బియ్యం పక్కన పెట్టి ఈ సన్న రకమైనటువంటి బియ్యాన్ని సంక్రాంతి నుండి ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజీకి ఎగుమతి చేయడానికి రెడీగా ఉన్నాము. ప్రతి దగ్గర ఇప్పుడు సన్న బియ్యమే తింటారు పిల్లలు కూడా, అలాగే పబ్లిక్ కూడా మేము సన్న బియ్యం వేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమని మాట్లాడారు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటనేది చాలా క్లియర్ కట్ గా వినండి. ఆయన ఏదో చెప్తున్నారు. మొత్తానికి సన్నవడ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో, తర్వాత ఏదైతే 500 రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ వ్యవహారంలో తుమ్మల నాగేశ్వరరావు సార్ ఒక కీలకమైనటువంటి ప్రకటన ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకసారి చూద్దాం.
సన్న రకాలు 25 లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం 40 లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది.
మీకు అర్థమైందా? సన్న రకమైనటువంటి వడ్లు వాస్తవానికి గత ప్రభుత్వంలో 22 లక్షల టన్నులకు సంబంధించినటువంటి వడ్లు మాత్రమే ఉండేనట్టు. కానీ ఇప్పుడు 42 లక్షలకు సంబంధించినటువంటి టన్నుల వడ్లు ఇప్పుడు వచ్చినాయని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట.
కారణం, సన్నధాన్యానికి 500 రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్నబియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది.
సో విన్నారు కదా, మొత్తానికి సన్న వడ్లకు మాత్రమే, సన్న వడ్లు దాదాపు గతంలో 22% ఉంటుండే, ఇప్పుడు మాత్రం 42% అయింది. కాబట్టి సో 100కు 100% మేము 500 రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాట. ఆల్రెడీ కరీంనగర్లో ఇంప్లిమెంట్ అయింది. కరీంనగర్లో, తర్వాత వరంగల్ జిల్లాలో, తర్వాత ఆదిలాబాద్కి సంబంధించినటువంటి జిల్లాలో, తర్వాత మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి జిల్లాలో, తర్వాత ఇంకోటి ఇంకేదో చెప్పిర్రు, తర్వాత అదేంది, తర్వాత ఇంకో జిల్లా ఉంది, అదేంటంటే జగిత్యాలకు సంబంధించినటువంటి జిల్లాలో, జగిత్యాలకు సంబంధించినటువంటి జిల్లాలో కూడా సన్న వడ్లకు సంబంధించినటువంటి 500 రూపాయల బోనస్ కి సంబంధించినటువంటి అంశం స్టార్ట్ అయిపోయిందంటే ఇక మిగతా జిల్లాలన్నీ కూడా దాదాపు 33 జిల్లాల్లో ఉన్నటువంటి అందరు రైతులకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతుందని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. దాంట్లో దాదాపు 2424 కోట్ల వరకు ఈ ప్రభుత్వం కేవలం 500 రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ ఇవ్వడానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉందంటూ కూడా తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు. ఇంకోటి ఏంటంటే కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే, రేషన్ కార్డు 100% ఇంప్లిమెంటేషన్, రేషన్ కార్డు లేకపోతే 500 రూపాయలకు సంబంధించినటువంటి బోనస్ ఇవ్వడం కష్టమే అనేది వీళ్ళకి సంబంధించినటువంటి ఒక డిసిషన్ కనబడుతున్నది. Not only ration card, ఈ 500 రూపాయల బోనస్ కి సంబంధించిన వ్యవహారం, అన్ని అంశాలు, రైతు బంధు రావాలన్నా, రుణమాఫీ కావాలన్నా, 6 గ్యారెంటీలు రావాలన్నా కూడా రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ ఉన్నటువంటి సిచ్యువేషన్. రేషన్ కార్డు ఉంటే మాత్రమే మీకు అన్ని స్కీములు వస్తాయి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీకు స్కీములు రావు అనేది ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం సన్న వడ్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక డిసిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి. కింటన్కి 500 రూపాయల బోనస్ చొప్పున ఆల్రెడీ స్టార్ట్ చేసేసినారు. దాదాపు 6,42,00,000 రూపాయల డబ్బుని ఆల్రెడీ వాళ్ళు ఖర్చు పెట్టేసినారు. ఇంకా దాదాపు వాళ్ళు 12 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇంకా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర 2400 పైచిలుకు కోట్ల రూపాయలు కేవలం ఈ సన్న వడ్లకి 500 రూపాయల బోనస్ ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ఖర్చు పెట్టబోతా ఉన్నది. కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే వీళ్ళు 500 రూపాయల బోనస్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డిసిషన్.